అందరికీ నమస్తేనుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. ఎన్నికల టైంలో కాంగ్రెస్ కు దెబ్బ మీద దెబ్బ. అవునల్లా, వరుస రాజీనామాలు చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. రైట్, అధికార పార్టీకి రాజీనామా చేసి బయటకు పోయే ప్ర ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రయత్నాలు చేసేటట్టు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. ఇలా ప్రయత్నాలు కాదు, ఏక ఏకంగా రాజీనామాలు చేసి పడేసి బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది చెత్త కాంగ్రెస్, ఇది వేస్ట్ పాలన, ఈ కాంగ్రెస్ మళ్ళీ గెలవది, ఎక్కడ రాదు, ఒక్క కాంగ్రెస్ సీటు కూడా గెలవది అని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద వికాస్ అయిన కాంగ్రెస్ కార్యకర్తల్లాగా పదేళ్ల నుంచి పదిహేను ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద ఇలా దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగులుతుందని చెప్పుకోవాలి. ఎవరైతే అసంతృప్తులు ఉంటారో వాళ్ళందరూ డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేసి మరీ బయటకు వస్తూ ఉన్నారు. పొద్దున్న నుంచి ఇదే పర్వం కొనసాగుతూ ఉన్నది. మనం చూసినట్లయితే Jagtial M L A B R S party B form మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న జగిత్యాల ఎమ్మెల్యే రాకడను ఫస్ట్ నుంచే వ్యతిరేకిస్తా ఉన్నాడు అక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి. రైట్, మొత్తం మీద ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ కండువా బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న సంజయ్ కుమార్ అనుచరులకేమో ముప్పై ముప్పై టికెట్లు ఇచ్చిరట, జీవన్ రెడ్డి అనుచరులకేమో ఇరవై టికెట్లు ఇచ్చిరట. తా పాపము కొందరి కొందరి దగ్గర దాకా అంటే ఇయ్యాల రాత్రి దాకా కూడా టికెట్ ఇస్తామని చెప్పి రప్పించి మరి నీకు టికెట్ లేదని చెప్పేసి చెప్పడంతో పాపం ఏం చేయాలనో తెలియక ఏడుపులు పెడబొబ్బలు ఈ పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం మనం. రైట్, ఇటు గద్వా గద్వాల నియోజకవర్గంలో కూడా బండ్ల కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి వర్సెస్ సరితా తిరుపతయ్య వర్గం కొనసాగుతూ ఉన్నది. మొత్తం మీద అక్కడ కూడా కొట్లాటలు లొల్లులు అప్పటి నుంచి. ఎప్పుడైతే Bandla Krishna Krishnamohan Reddy B R S party B form మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకున్నాడో అప్పుడే ఏడుసుడు జరిగింది సరితా తిరుపతయ్య. ఇక్కడ కూడా సరితా తిరుపతయ్య వర్సెస్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అనుచరులు అన్నట్లు అటు జీవన్ రెడ్డి అండ్ సంజయ్ కుమార్ mla sanjay kumar అనుచరులు అన్నట్లుగా కొనసాగుతూ ఉన్నది. ఇవన్నీ అంశాలు మనం మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా దెబ్బ తాకుతా ఉన్నది ఈ అంశాలన్నీ మనం మాట్లాడుకుందాం. వీడియోలు కూడా ఉన్నాయి, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రైట్, మొత్తం మీద పొద్దుగాల నుంచి ఇదే పర్వం కొనసాగుతూ ఉన్నది. చే ఇది ఏదైతే ఉన్నదో అది ఆశిస్తూ ఉన్నారు పాపం వాళ్ళు, టికెట్లు ఆశించిండ్రు. మేము చిన్న మేము కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరిగినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం పనిచేసినాము. కాంగ్రెస్ ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూడా మేము కాంగ్రెస్ పార్టీ జెండా ఇడిచిపెట్టి పోలేదు అని చెప్పేసి. ఇటు ఎన్నికల వేళ ఇంకొక ముచ్చట చెప్పాలి, ఇటు కోదండరాం పార్టీ కానీ లేకపోతే ఇటు సిపిఐ పార్టీ కానీ రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ ఎన్నికలలో పొత్తు చేయ పొత్తుతోని పోటీ చేయడానికి మాకు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అని అంటే వీళ్ళు ఎన్ని టికెట్లు అడిగిరో అన్ని టికెట్లు ఇస్తలేరు, ఎన్ని బీఫామ్లు అడిగిరో అన్ని బీఫారాలు ఇస్తలేరు. కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఇచ్చుకున్నారు. మరి చిన్న చూపు చూసినాక వాళ్ళు ఎందుకు ఉంటారు పొత్తులా, మేము ఉండమని చెప్పేసి వాళ్ళు తెగేసి చెప్పిండ్రు. పొత్తుకు వాళ్ళు ఇష్టపడని పరిస్థితి.
కోదండరామరెడ్డి డైరెక్ట్ మాకు మేము అడిగిన ఎనిమిది స్థానాలకు ఎనిమిదిట్లలో ఒక్కటి కూడా ఇయ్యలేరు, మేము పార్టీల పార్టీతో పొత్తు పెట్టుకొని ఏం లాభము, అసలు రేవంత్ రెడ్డి పాలన మీద ప్రజా వ్యతిరేకత తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అని చెప్పేసి ఆయన బయటకు వచ్చి చెప్పిన పరిస్థితి. ఇదంతా మనం చూసినట్లయితే Congress party down down, Congress party అసలు వేస్ట్ పార్టీ అని చెప్పేసి ఇక్కడ మనం చూసినట్లయితే జగిత్యాలలో జీవన్ రెడ్డి వర్గానికి చెందిన అభ్యర్థి నామినేషన్ పత్రాన్ని చించేసిండ్రు సంజయ్ వర్గం. జగిత్యాల మున్సిపాలిటీలో ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు జంపింగ్ కార్యకర్తలకు మధ్య చర్చ రచ్చ. మొత్తం మీద ఇరవై తొమ్మిదవ వార్డులో మొదటి మొదట జీవన్ రెడ్డి వర్గానికి చెందిన అభ్యర్థి లావణ్యకు టికెట్ కేటాయించిండ్రు. ఆఖరి నిమిషంలో లావణ్యకు టికెట్ రద్దు చేసి సంజయ్ వర్గానికి చెందిన తేజస్వినికి టికెట్ టికెట్ కేటాయించుకుంటా మార్పులు చేసిండ్రు. మొత్తం మీద లావణ్య బీఫాము ఆ చింపేసిరు కాబట్టి, పాపము ఆ పత్రాన్ని చింపేసిరు కాబట్టి నామినేషన్ కేంద్రం వద్ద నామినేషన్ వేసేటందుకు వచ్చిన లావణ్య బీఫామును చింపేసిండ్రు సంజయ్ వర్గం. అధికారుల వద్ద కంటతడి పెట్టుకున్న జీవన్ రెడ్డి వర్గానికి చెందిన లావణ్య అని చెప్పేసి ఇక్కడ ఆమె రోడ్డు మీద బైఠాయించింది. కాంగ్రెస్ నాయకుడు టికెట్లు అమ్ముకున్నాడని తూ అంటూ ఉమ్మేసింది మహిళా కార్యకర్త. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మహబూబాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్ తమతో పొత్తు కుదుర్చుకొని తమకు అన్యాయం చేసిండని నామినేషన్ల స్వీకరణ కేంద్రం వద్ద ఆందోళనకు దిగినరు సిపిఐ నాయకులు. పొత్తు పేరుతో కాంగ్రెస్ పార్టీ తమ గొంతు కోసిందని ఆరోపణలు చేసిండ్రు. ఇక బీ ఫామ్ చింపేసిన డీసీసీ అధ్యక్షుడు, కంటతడి పెట్టిన కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ అధ్యక్షురాలు, టికెట్ కేటాయింపు సరిగ్గా లేదని బీఫామ్ పొందిన రమేష్ అనే అభ్యర్థి సైతం రాజీనామా చేసిండ్రు. ఇక ఇట్లున్నది మొత్తం మీద ఇవి నడిచినాయి. బీజేపీలో కూడా ఆ పర్వం కొనసాగుతా ఉన్నది. ఇక BRS అభ్యర్థులను కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేయాలని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇక ఐదు ఐదు సంవత్సరాల నుంచి పనిచేసిన అని చెప్పేసి బీజేపీ పార్టీలో, ఇటు బీజేపీ పార్టీలో ఇదే పర్వము, కాంగ్రెస్ పార్టీలో ఇదే పర్వం కొనసాగుతూ ఉన్నది. రైట్, ఇంకా ఇంకా కొన్ని చూసినట్లయితే ఇక్కడ జీవన్ రెడ్డి దగ్గర పాపం కంటతడి పెట్టుకున్నారు. అసలైన కాంగ్రెస్ వర్గం ఎవరైతే ఉంటారో జీవన్ రెడ్డి జీవన్ జీవన్ రెడ్డి దగ్గరికి వచ్చి కంటతడి పెట్టుకున్నారు. మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి వరుస రాజీనామాలు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ హామీతోనే మున్సిపల్ ఎన్నికల్లో నామినేషన్ వేసి చివరి నిమిషంలో మోసం చేయడంతో పార్టీకి రాజీనామా చేసిన నాయకులు. రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చివరి నిమిషం వరకు బీఫామ్ ఇస్తామని మోసం చేసిండ్రని మల్రెడ్డి వైఖరికి నిరసనగా ఇబ్రహీంపట్నం మున్సిపల్ ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జలమోని మాధవి రవీందర్ పార్టీకి రాజీనామా చేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది పార్టీలకు రాజీనామా చేసిండ్రు. ఆ వీడియోలో ఒకసారి మనం చూసుకుందాం. ఇది మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏమంటారు, ఇక్కడికి జాయినింగ్ల పర్వం కొనసాగాలి. ఎందుకు జాయినింగ్ల పర్వం కొనసాగాలి అని అంటే ఒకసారి మీరు చూడు, ఇది జగిత్యాల.
కనీసం కడుపు కప్పారండి.
కండువా కప్పుకోవడానికి ఎక్కడ టికెట్ ఇస్తారు అంటున్నా?
ఇలా కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాలి ఎమ్మెల్యేలు.
ముప్పై ఏళ్ళకి కష్టపడుతున్నాం.
జగిత్యాల ప్రజలారా అర్థం చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తెచ్చుకున్న సంతోషపడ్డోళ్ళు నిన్నటిదాకా BRS అని చెప్పి పోయినసారి కూడా బీఫామ్ ఏం చేయాలి?
పేరు చెప్పండి లీడర్లు.
BRS అంటే గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ లెక్క బీఫామ్ తెచ్చుకున్న పాపం చేయాలి.
ఎవడు ఎమ్మెల్యే? ఎవడు? ఏ పార్టీ ఎమ్మెల్యే ఆడు? ఎమ్మెల్యే చెప్పాడు.
కాంగ్రెస్
రైట్, ఇది జగిత్యాల ఎమ్మెల్యే ఎవరైతే సంజయ్ కుమార్ ఉన్నారో BRS పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న ఆయనకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారు. జీవన్ రెడ్డి ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నాడు, వలస కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్రియారిటీ ఇస్తా ఉన్నారు, ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి జీవన్ రెడ్డి మొత్తుకున్నట్టుగానే ఈ జగిత్యాల BRS బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయిన సంజయ్ కుమార్ వర్గానికి చెందిన వాళ్ళకి ఎక్కువగా టికెట్లు కేటాయించారు. మొత్తం మీద ఆ టికెట్లు అమ్ముకున్నాడు సంజయ్ కుమార్ అని చెప్పేసి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. వీళ్ళు అసలైన కాంగ్రెస్ వాదులు అండ్ జీవన్ రెడ్డి అనుచరులు. నీ అసలు మొన్నటికి మొన్న కదా నేను BRS BRS పార్టీలోనే ఉన్నా అని చెప్పేసి గాంధీ భవన్ లో అడ్డంగా దొరికిండు ఎవరు? ఆ సంజయ్ కుమార్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. మరి ఎలా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని ఎట్లా పోటీ చేపిస్తా ఉన్నారు, ఏం కదా? వీళ్ళకి ఎంత భయం లేదు చూడుండ్రి. పాపము అసలైన కాంగ్రెస్ నాయకులను పక్కన పెట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. BRS బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి పోయినోళ్ళు అక్కడ పెత్తనం చెలాయించుకుంటా ఇంకా మేము BRS పార్టీలోనే ఉన్నామని చెప్పుకుంటున్నోళ్ళు. ఇక్కడ ఈ పరిస్థితి
ఏమన్నా చేసుకుంటా అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి రప్పించారు.
ఇది జగిత్యాలనే.
నేను ఒక మహిళని, అందరూ ఒక్క మాట దయచేసి అధ్యక్షురాన్ని. నేను మస్తు చాలా కష్టపడ్డాను, చాలా సంవత్సరాలు అయితే నేను కష్టపడబట్టి నేను మహిళలకు అండగా ఉంటూ అక్కడ కష్టపడుతున్నా. నేను ఒక మహిళని అడిగినా, ఎవరు మొగోళ్ళు వచ్చినా నా భార్యకి నా భార్యకేనో అడిగిన టికెట్లు, కానీ నేను సొంతంగా నేను నిల్చుంటా, నా వార్డు సమస్యలకు నేను పరిష్కారం చేసుకుంటా అని వచ్చి ఒక టౌన్ అధ్యక్షురాలు అడిగితే టికెట్ ఇవ్వకపోవడం ఇది ఏంది సార్ నాకు చెప్పండి. కన్ఫర్మ్ నిన్న నైట్ దాకా కూడా కన్ఫర్మ్ అయింది సార్ నాది. ఆ మార్నింగ్ మార్నింగ్ ఎట్లా చేంజ్ చేస్తారు సార్ చెప్పు. ఎనిమిదిన్నరకు కూడా నన్నయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, బీఫామ్ తీసుకోపో అని చెప్పి. ఆడ రెండు గంటలే సార్ మేము కూర్చొని, ఇప్పుడేమో నా చేతులు ఏం లేదు, మీ నరసింహారావు చేతులు ఉండేది అని మాట్లాడుతున్నాను. నరసింహారావు సార్ మూడు నాలుగు రోజుల నుండి పాట తీసుకొని పది పదిన్నరకు వస్తున్నా నేను.
ఆ, కనీసం ఒక్క నిమిషం టైం ఇస్తలేడు మాట్లాడనందుకు. ఒక్క మాట నా చేతిలో ఏం లేదనంటే మీ చేతిలో లేకపోతే వాళ్ళ చేతిలో ఉంటుంది సార్, నాకు అర్థం కాదు. ఆ?
నువ్వు ఎన్నేళ్ళమ్మా నువ్వు ఉండబట్టి కాంగ్రెస్ పార్టీ?
ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుంది సార్. నేను ఆటో అప్ప చెల్లి కూడా వార్డులో ప్రచారం చేస్తూ చేసిన నేను నరసింహారావు గారు.
ఏ వార్డు మీది?
మరి మెట్పల్లి ఇరవై నాలుగో వార్డు సార్.
మహిళా అధ్యక్షురాలు ఆమె హరిత.
సిస్టర్ పేరు?
ఇది గద్వాల, గద్వాల జిల్లా, గద్వాల నియోజకవర్గం, Bandla Krishnamohan Reddy B R S party B form మీద గెలిచిండు చూడు, పార్టీ మారిన సరితా తిరుపతయ్య వర్సెస్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వర్సెస్ అన్నట్టు వాళ్ళ అనుచరులు. రైట్, ఇక్కడ ఏం జరిగిందంటే రెండు వర్గాలకు బీఫామ్లు ఇచ్చిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. గద్వాల జిల్లాలో ఒరిజినల్ కాంగ్రెస్ వర్సెస్ ఫిరాయింపు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో మున్సిపల్ ఎన్నికల టికెట్ల పంచాయతీ చెలరేగింది. గద్వాల మున్సిపాలిటీలో తన ముప్పై ఆరు మంది అనుచరులకు బీఫారంలు అందజేసిండ్రు ఫిరాయింపు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు సరిత వర్గీయులకు ఏడు బీఫామ్లు అందజేసిండ్రు డీసీసీ ప్రెసిడెంట్ రాజీవ్ రెడ్డి. ఇక సరిత వర్గీయులకు బీఫారంలు ఇచ్చిన వార్డుల్లోనే తన వర్గీయులకు కూడా బీఫామ్లు అందజేసిండ్రు కృష్ణమోహన్ రెడ్డి. ముందుగా ఇచ్చిన బీఫామ్ మాత్రమే చెల్లుబాటు అవుతుందని తేల్చి చెప్పిండ్రు అధికారులు. దీంతో చివరి నిమిషంలో తమ కృష్ణమోహన్ రెడ్డి అన్యాయం చేసిండని, అధిష్టానం మాట లెక్క చేయలేదని అసంతృప్తి వ్యక్తం చేసిండ్రు ఆ సరిత అనుచరులు వ్యక్తం చేస్తా ఉన్నారు. అప్పటి నుంచి సరితా తిరుపతయ్య వర్సెస్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డిగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారలేదు, ఎటువంటి ఆధారాలు లేవని చెప్పేసి క్లీన్ చీట్ ఇచ్చి పడేసినాక కూడా కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొన్నాడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఇంత జిర్రున్నది వాళ్ళకు, ఇంత ఇజ్జత్తోని బతుకుతుర్రు అన్నట్టు. రైట్, మొత్తం మీద అసలు కాంగ్రెస్ వర్సెస్ వలస కాంగ్రెస్ అన్నట్టు ఏర్పడ్డది. ఇగో ఈ మహిళ చూడుర్రి,
బూతులు వస్తున్నాయి, బూతులు వస్తున్నాయి. నేను తిప్పలేకపోతున్నా, బూతులు వస్తున్నాయి మిమ్మల్ని చూస్తుంటే. చిచ్చి చెత్త పాలన మీకు రాజ్యపాలన ఏ పాలన మీ పాలన పడతాను. ఆడవాళ్ళతో సర్వీస్ చేసుకున్నారు బాడుకోలు, మళ్ళీ ఆడవాళ్ళతో సర్వీస్ చేసుకుంటారు బాడుకోలు. చెత్త పాలన కాంగ్రెస్ పాలన, చెత్త పాలన. ఎవరు లేరు కాంగ్రెస్ లో, ఎవరు లేరండి. నాలుగో ఎవరు లేడు. ఇలా నాలుగో వాటి ఒకడు కూర్చోదంట. నేను మాట్లాడతాను, పెద్ద మనుషులు ఏం మాట్లాడతారు? నన్ను దాటుకోమంటారు ఇప్పుడు. నా మీకే స్వభావాలు ఇప్పుడు, నా మీకే స్వభావాలు. వడ్డే కృష్ణ కానీ శ్రీకాంత్ రెడ్డి గారి డౌన్ డౌన్ అని చెప్తా. శ్రీకాంత్ రెడ్డి వడ్డే కృష్ణ డౌన్ డౌన్, శ్రీకాంత్ రెడ్డి వడ్డే కృష్ణ డౌన్ డౌన్. సర్వనాశనం అయిపోతారు. గాడిలో నాశనం చేసిన సర్వనాశనం అయిపోతారు. నా ఉసురు నా మట్టి నా పోస్తా, నా మంచి ఇంకొకటి ఇంకొకటి నన్ను హరాస్మెంట్ చేసి నన్ను పిలిపించి మీ కర్మలు నా కర్మలు అన్వేషణ మీరు నాశనం అయిపోతారు. నేను ఎంతో పోతా, రేవంత్ దగ్గర సెక్రటరీ దగ్గర పోతా, మహేష్ గౌడ్ దగ్గర పోతా, వివేక ఇన్ఛార్జ్ దగ్గర కూడా పోతా. నేను ఒక మహిళ కూడా మోసం చేస్తారు చిన్నవంతా పెట్టుకున్నారు.
రైట్, మండల కార్యాలయం ముందు ధర్నాకు దిగింది ఈ మహిళా కాంగ్రెస్ నాయకురాలు, మహిళా కాంగ్రెస్ కార్యకర్త. ముందుగా ఇత్తా అని చెప్పిరట, రప్పించిరట, ఇయ్యలేదు, థూ కాంగ్రెస్ డౌన్ డౌన్ అని చెప్పేసి దుమ్మెత్తి పోస్తా ఉన్నది. ఎత్తేడు దోషిల మను వస్తా ఉన్నది. ఇట్లా అసలైన కాంగ్రెస్ నాయకులకు ఎసరు పెట్టి ఎక్కువగా ప్రియారిటీ వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు ప్రియారిటీ, ఇంకా వాళ్ళది ఒక క్వశ్చన్ మార్క్ లో కొనసాగుతున్న పరిస్థితి. ఇది మున్సిపల్ ఎన్నికల వేళ రేవంత్ రెడ్డికి షాకు తలుగుతా ఉన్నది. ఇప్పటికే చాలా మంది బీఆర్ఎస్ పార్టీలో చేరిండ్రు. కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకుంటా ఉన్నారు. చాలా మంది క్యాడర్ కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఆఖరికి కాంగ్రెస్ కార్యకర్తలే ఇట్లా దుమ్మెత్తిపోయాల్సిన పరిస్థితి. ఏం పాలన చేస్తున్నారు మీరు? ఇంకా మళ్ళా రాదు, గెలవదు కాంగ్రెస్ పార్టీ, ఒక్కటి కూడా గెలవదు అని చెప్పేసి వాళ్ళు ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం మనం. ఇది కనబడతా ఉన్నది. రైట్, దుమ్మెత్తిపోస్తా ఉన్నది. మున్సిపల్ ఎన్నికల వేళ రేవంత్ రెడ్డి సర్కార్కు షాక్ మీద షాక్ తలుగుతా ఉన్నది, దెబ్బ మీద దెబ్బ తలుగుతా ఉన్నది. చాలా మంది పార్టీకి రాజీనామా చేసి వాళ్ళు బయటకు వచ్చి, రాజీనామా చేసి సైలెంట్ గా ఉండు కాదు, బయటకు వచ్చి ఆవేదన వ్యక్తం చేసుకుంటా కాంగ్రెస్ సర్కార్ మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. ఇట్లా ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana శనార్.